ఈరోజు మనము యూట్యూబ్లో భగవద్గీత గురించి తెలుసుకుందాం. సమాజంలో తీసుకున్నట్లయితే ఈ రోజులో మానసిక సమస్యలతోని చాలామంది బాధపడుతుంటారు. అయితే మానసిక సమస్యలు దూరం కావాలంటే దానికి ఒకటే మార్గం, ప్రతి ఒక్కరు కూడా భగవద్గీతను అధ్యయనం చేయాలి. ఆ భగవద్గీతను అధ్యయనం చేయడం వల్ల మానసిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయని చెప్పుకోవచ్చు మనం. ఇప్పుడు సమాజంలో చూస్తుంటాం, చాలామంది ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ, ఎన్ని లక్షలు ఉన్నప్పటికీ, కోట్లు ఉన్నప్పటికీ మనసుకు ప్రశాంతత అనేది ఉండనే ఉండదు. ఏదో ఒకటి మానసిక బాధను బాధపడుతూ ఉంటారు. అది లేదని, ఇది లేదని, అది కాలేదని, ఇంకా కొద్దిగా వస్తే బాగుంటుందని ఇట్లా రకరకాలుగా బాధపడుతూ ఉంటారు. కుటుంబం అట్లయిందని, కుటుంబంలో వాడు వాడు బాగుంటే బాగుండే అని ఈ రకంగా బాధపడుతూ ఉంటారు. ఆ సమస్యలను పరిష్కారం జరగాలంటే ప్రతి ఒక్క వ్యక్తి డబ్బున్న వాడితో సహా డబ్బు లేనివాడు కూడా భగవద్గీతను అధ్యయనం చేస్తే మానసిక సమస్యలు దూరం అవుతాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో తీసుకోవచ్చు, కుటుంబంలో అనేక రకాల సమస్యలు ఉంటాయి. అన్నదమ్ముల సమస్యలు కావచ్చు, పెద్దవాళ్ళ యొక్క సమస్యలు కావచ్చు. ఆ సమస్యలన్నీ కూడా చాలా చిన్నవే. కూర్చొని మాట్లాడుకుంటే సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు. కానీ కూర్చునే స్థితిలో లేకుండా పోతారు. ప్రతి ఒక్కరు కూడా పట్టింపులు ఎక్కువ ఉంటాయి కుటుంబం లోపల. నేను నెగ్గాలంటే నేను నెగ్గాలి, నా మాట చెల్లాలంటే నా మాట చెల్లాలి అనే భావన కలిగి ఉండడం వల్ల చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కారం చేసుకోలేకపోతారు. మనసు అనేది ప్రశాంతంగా ఉన్నప్పుడే కదా మానవుడు తన సమస్యను పరిష్కారం చేసుకోగలుగుతాడు. ఆ మనసు యొక్క ప్రశాంతత ఎట్లా నిర్మాణం అవుతుంది, ఏ విధంగా నిర్మాణం అవుతుంది, ఎవరు నిర్మాణం చేయాలి, ఏ రకంగా నిర్మాణం చేసుకోవాలి, అది భగవద్గీతను అధ్యయనం చేయడం వల్ల తెలుస్తుంది. నిరంతరం ప్రతిరోజు ఎవరైతే భగవద్గీతను అధ్యయనం చేస్తారో వాళ్ళ మనసు అనేది ప్రశాంతంగా నిర్మాణం అవుతుంది. ఎప్పుడైతే మనసు లోపల ప్రశాంతత నిర్మాణం అవుతుందో తన తన లోపల కావచ్చు, తన కుటుంబం లోపల కావచ్చు, ఏదైనా సమస్య వచ్చినట్లయితే ప్రశాంతంగా ఆ సమస్యను పరిష్కారం చేసుకోగలుగుతాడు. ఎందుకంటే ఆ వాతావరణం నిర్మాణం అవుతుంది. దేనివల్ల నిర్మాణం అయింది? భగవద్గీతను అధ్యయనం చేయడం వల్లే. ఉదాహరణ తీసుకోవచ్చు, మహాభారత యుద్ధ కాలం లోపట కురుక్షేత్ర యుద్ధంలో మొట్టమొదట యుద్ధం చేయడానికి నిల్చున్నప్పుడు అర్జునుడు యుద్ధం చేయడానికి నిరాకరిస్తాడు. ఎందుకు నిరాకరిస్తాడు? ఎదుటి వాళ్ళందరూ కూడా నా అన్నదమ్ములు, నా తాతలు, నా తండ్రులు వంటి తోబుట్టు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఉన్నారు, నా వాళ్ళు ఉన్నారు, నేను నా నా వాళ్ళతో యుద్ధం చెయ్యాలని అనే భావన నిర్మాణం అవుతుంది. ఇప్పుడు మనసు కలత చెందుతుంది, ప్రశాంతత కోల్పోతాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునికి బోధించిందే భగవద్గీత రూపంలో మనం చదువుకుంటున్నాం. ఆ విధంగా అర్జునుడు శ్రీకృష్ణునికి శ్రీకృష్ణుడు అడగడం వలన, శ్రీకృష్ణుడు చెప్పడం వల్ల ఆయన ఆయన మనసు అనేది ప్రశాంతత నిర్మాణమై యుద్ధం చేయడానికి పూనుకుంటాడు. సమాజంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మానసికంగా దృఢంగా లేరో తమ సమస్యలను ఈజీగా పరిష్కారం చేసుకోలేరు. కాబట్టి ఎవరైతే నిత్యం ప్రతిరోజు భగవద్గీతను అధ్యయనం చేస్తారో వాళ్ళు తప్పకుండా విజయం సాధిస్తారు. సమాజంలో కూడా పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. సమాజంలో నా మాట చెల్లాలంటే నా మాట చెల్లాలి, నేను చెప్పిందే జరగాలి, నేను చెప్పిందే వినాలందరూ కూడా, అటువంటి భావన నిర్మాణం అయి ఉంటుంది. ఏది మంచి ఏది మంచిది ఏది చెడు అనే భావన అక్కడ కలిగి ఉండదు. ఎప్పుడైతే సమాజంలో కూడా ప్రతి ఒక్కరు కూడా సాత్విక లక్షణాలు నిర్మాణమై ఉంటారో, సాత్విక లక్షణాలు నిర్మాణం చేసుకుంటారో, అప్పుడు తమ సమాజంలో చేపట్టే కార్యక్రమాలను కూడా ప్రశాంతంగా, ప్రశాంతమైన వాతావరణంలో ఆ సమస్యలన్నీ కూడా, ఆ సమస్యలు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అన్నీ ప్రశాంతంగా జరిగిపోతాయి. అటువంటి ప్రశాంతమైన వాతావరణ నిర్మాణం కావాలంటే ప్రతి ఒక్క వ్యక్తి సాత్విక లక్షణాలను అలవాటు చేసుకోవాలి. ఆ సాత్విక లక్షణాలు ఎక్కడి నుంచి వస్తాయి? భగవద్గీతను అధ్యయనం చేయడం వల్ల. ఆ భగవద్గీతను అధ్యయనం చేయడం వల్లే సాత్విక లక్షణాలు నిర్మాణం అవుతాయి చెప్పుకోవచ్చు. నేటి కాలంలో పూట సమాజంలో ప్రతి ఒక్కరు కూడా నేను గొప్పవాడనే భావాన్ని నిర్మాణమై ఉన్నారు. ఆ భావన పోవాలంటే అందరూ కలిసి ఉండాలి, అందరూ తమ కార్యక్రమాలు ఏ పని అయినప్పటికీ కార్యక్రమం కలిసిమెలిసి చేయాలి. విజయవంతంగా ముందు కొనసాగాలంటే మొట్టమొదట తన యొక్క మనసు లోపల, సమాజంలో ప్రతి ఒక్క మనసు లోపల సాత్విక లక్షణాలు నిర్మాణమై ముందు కొనసాగాలి. నాది అనే భావన లేకుండా మనది అనే భావన నిర్మాణం కావాలంటే ఒకటే ఒకటే మార్గం, భగవద్గీతను అధ్యయనం చేయడం. అది చాలామంది భగవద్గీతను అధ్యయనం చేస్తున్నారు, సాత్విక లక్షణాలు నిర్మాణం అవుతున్నాయి. కానీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని అధ్యయనం చేయడం వల్ల సమాజం మొత్తం సాత్విక లక్షణాలతో నిర్మాణం అవుతుంది. సమాజం బాగుపడితే అందరూ బాగుపడ్డట్లే. ఇక విద్యార్థుల విషయాన్ని తీసుకుని వచ్చినట్లయితే విద్యార్థులు చదువుతున్నారు. ఎంత కష్టపడి చదువుతున్నారంటే రాత్రింబగలు చదువుతూ ఉంటారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఏదో ఒక దాంట్లో వెనుకబడిపోతుంటారు. నేను అది చేయకపోతే, అది చదవకపోతే, అది చదివితే ఇంకా మార్కులు ఎక్కువ వస్తుంది, ఇంకా మార్కులు ఎక్కువ వస్తున్న భావన నిర్మాణం అంటారు. తర్వాత విద్యార్థుల లోపల మంచి లక్షణాలు నిర్మాణం కావాలి, పెద్దలను గౌరవించాలి, సమాజం లోపల తమకంటూ ఒక మంచి పేరు రావాలంటే చదువుతో పాటు ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన కూడా నిర్మాణం చేసుకోవాలి. విద్యార్థులు చదువుతో పాటు ఏం నిర్మాణం చేసుకోవాలి? ఆధ్యాత్మిక విద్య కూడా నిర్మాణం చేసుకున్నప్పుడే వాళ్ళు అనుకున్న స్థాయికి చేరగలుగుతారు, అనుకున్న పనిని పూర్తి చేయగలుగుతారు. మన ఆధ్యాత్మిక చింతన నిర్మాణం విద్యార్థుల లోపల కావాలంటే ఏం చేయాలి? వాళ్ళు కూడా భగవద్గీతను అధ్యయనం చేయాలి. ప్రతిరోజు ఎవరైతే భగవద్గీతను అధ్యయనం చేస్తారో విద్యార్థులైనా కావచ్చు, కుటుంబంలో ఉండే పెద్ద వ్యక్తులు కావచ్చు, సమాజంలో ఉండే వ్యక్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నిత్యము ప్రతిరోజు చిన్నగా పూజా కార్యక్రమం ఇంట్లో దేవుణ్ణి పూజించి కనీసం ఒక దీపం పెట్టి ముంగల ప్రతిరోజు భగవద్గీతను అధ్యయనం చేసినట్లయితే సమాజం మొత్తం సాత్విక లక్షణాలు నిర్మాణం అవుతాయి. మంచి చెడు అని తెలుస్తుంటాయి. ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యను ప్రశాంతంగా పరిష్కారం చేసుకోగలుగుతారు. కాబట్టి ప్రతిరోజు కనీసం రెండు శ్లోకాలు చదవండి. రెండు శ్లోకాలు చదివితే చదవడమే కాకుండా దాని సారాంశం కూడా చదివి అర్థం చేసుకుంటే ఆ లక్షణాలు నిర్మాణం అవుతాయి. భగవద్గీతను ఆ విధంగా రోజు రెండు శ్లోకాలు చదువుతూ మొత్తం పూర్తిగా అధ్యయనం చేసినట్లయితే మంచి లక్షణాలు నిర్మాణం అవుతాయి. ఒక్కసారి చదివితే అర్థం కాదు, రెండు సార్లు చదివితే అర్థం కాదు. అవసరమైతే ఎన్నిసార్లు అయినా చదవండి. చదువుతూ పోతుంటే మన లోపల మార్పులు వస్తాయి. అది మీరు ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని సబ్స్క్రైబ్ చేయాలని చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేయండి.